ఈ వీడియోలో రేఖీయ సమీకరణాల జతకు సాధన కనుగొనడానికి బీజగణిత పద్ధతులను గురించిన వివరాలను తెలుసుకుందాము. ప్రశ్న: రెండు కోణాలు పూరక కోణాలు. పెద్ద కోణము చిన్న కోణము రెట్టింపు కన్నా మూడు తక్కువ అయినా ఆ రెండు కోణాలను కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో రెండు పూరక కోణాల్లో పెద్ద కోణము చిన్న కోణము రెట్టింపు కన్నా మూడు తక్కువ అని ఇచ్చారు. మనకి పూరక కోణాలు అంటే తెలుసు కదా. ఎక్స్ కామా why అనేవి రెండు పూరక కోణాలు అనుకుందాం. అప్పుడు ఎక్స్ ప్లస్ why విలువ నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. పెద్ద కోణము చిన్న కోణము రెట్టింపు కన్నా మూడు తక్కువ అని ప్రశ్నలో ఇచ్చారు. ఎక్స్ అనేది పెద్ద కోణంగా తీసుకుందాం, వై అనేది చిన్న కోణంగా తీసుకుందాం. పెద్ద కోణము చిన్న కోణము రెట్టింపు కన్నా అంటే రెండు వై మూడు డిగ్రీలు తక్కువ, మైనస్ మూడు డిగ్రీలు. ఈ ఎక్స్ ఈక్వల్ టు రెండు why minus మూడు డిగ్రీలను X plus Y equal to నూట ఎనభై డిగ్రీల్లో ప్రతిక్షేపిస్తే మనకి రెండు why minus మూడు డిగ్రీలు ప్లస్ why equal to నూట ఎనభై డిగ్రీలు. ఇప్పుడు రెండు why plus why అంటే మనకి మూడు వై అని తెలుసు. మూడు why minus మూడు డిగ్రీలు ఈక్వల్ టు నూట ఎనభై డిగ్రీలు. ఇప్పుడు ఈ మైనస్ మూడు is equal to అవతలికి వెళ్తే ప్లస్ మూడు, మూడు why is equal to నూట ఎనభై డిగ్రీలు ప్లస్ మూడు డిగ్రీలు. నూట ఎనభై డిగ్రీలు ప్లస్ మూడు డిగ్రీలు అంటే నూట ఎనభై మూడు డిగ్రీలు. ఇప్పుడు వైని మనం ఎలా కనుక్కుంటాము అంటే is equal టుకి రెండు పక్కల మూడు పెట్టి డివైడ్ చేస్తాం. అప్పుడు వై విలువ నూట ఎనభై మూడు బై మూడు అవుతుంది. అది ఎంత? మూడు దీనిలో అరవై ఒక్క సార్లు పోతుంది, అంటే ఇది అరవై ఒక్క డిగ్రీలు వస్తుంది. ఈ why equal to అరవై ఒకటి అనేది చిన్న కోణం. ఇప్పుడు మనం పెద్ద కోణం విలువ కూడా కనుక్కోవాలి కదా, అందుకని ఈ why equal to అరవై ఒకటిని X plus Y equal to నూట ఎనభైలో ప్రతిక్షేపిస్తే మనకి పెద్ద కోణం విలువ వస్తుంది. ఎక్స్ ప్లస్ అరవై ఒక్క డిగ్రీలు ఈక్వల్ టు నూట ఎనభై డిగ్రీలు. ఈ ప్లస్ అరవై ఒకటి is equal to అవతలికి వెళ్తే మైనస్ అరవై ఒకటి అవుతుంది. ఎక్స్ ఈక్వల్ టు నూట ఎనభై డిగ్రీలు మైనస్ అరవై ఒక్క డిగ్రీలు, అప్పుడు దాని విలువ నూట పంతొమ్మిది డిగ్రీలు అవుతుంది. ఈ ఎక్స్ ఈక్వల్ టు నూట పంతొమ్మిది డిగ్రీలు అనేది పెద్ద కోణం విలువ, ఈ why equal to అరవై ఒక్క డిగ్రీలు అనేది చిన్న కోణం విలువ. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇంకో ఉదాహరణని చూద్దాము.
ప్రశ్న: రెండు సంపూరక కోణాల్లో పెద్ద కోణము చిన్న కోణము కన్నా పద్దెనిమిది ఎక్కువ అయినా ఆ కోణమును కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో రెండు సంపూరక కోణాల్లో పెద్ద కోణము చిన్న కోణం కన్నా పద్దెనిమిది డిగ్రీలు ఎక్కువ అని ఇచ్చారు. మనకి సంపూరక కోణాలు అంటే తెలుసు. ఎక్స్ కామా why అనేవి రెండు సంపూరక కోణాలు అనుకుందాం. ఇప్పుడు ఈ ఎక్స్ ప్లస్ why విలువ ఎంత అవుతుంది? తొంభై అవుతుంది. ఎక్స్నేమో చిన్న కోణంగా తీసుకుందాం, వైనేమో పెద్ద కోణంగా తీసుకుందాం. అయితే మనకి ప్రశ్నలో పెద్ద కోణము చిన్న కోణం కన్నా పద్దెనిమిది ఎక్కువ అని ఇచ్చారు. పెద్ద కోణము వై, చిన్న కోణము ఎక్స్, ఎక్స్ కన్నా పద్దెనిమిది ఎక్కువ అని ఇచ్చారు, ప్లస్ పద్దెనిమిది డిగ్రీలు. ఇప్పుడు ఈ y equal to x plus పద్దెనిమిది డిగ్రీలని x plus y equal to తొంభై డిగ్రీల్లో ప్రతిక్షేపిస్తే ఎక్స్ ప్లస్ ఎక్స్ ప్లస్ పద్దెనిమిది డిగ్రీలు ఈక్వల్ టు తొంభై డిగ్రీలు. ఎక్స్ ప్లస్ ఎక్స్ అంటే మనకి రెండు ఎక్స్ అని తెలుసు. రెండు ఎక్స్ ప్లస్ పద్దెనిమిది డిగ్రీలు ఈక్వల్ టు తొంభై డిగ్రీలు. ఈ ప్లస్ పద్దెనిమిది is equal to అవతలికి వెళ్తే మైనస్ పద్దెనిమిది అవుతుంది. అప్పుడు రెండు ఎక్స్ ఈక్వల్ టు తొంభై డిగ్రీలు మైనస్ పద్దెనిమిది డిగ్రీలు. తొంభై డిగ్రీలు మైనస్ పద్దెనిమిది డిగ్రీలు అంటే డెబ్బై రెండు డిగ్రీలు అని మనకు తెలుసు. రెండు ఎక్స్ ఈక్వల్ టు డెబ్బై రెండు డిగ్రీలు. ఎక్స్ విలువ మనం ఎలా కనుక్కోవచ్చు అంటే is equal టుకి రెండు పక్కల రెండు పెట్టి డివైడ్ చేయాలి. అప్పుడు ఎక్స్ ఈక్వల్ టు డెబ్బై రెండు బై రెండు అంటే ముప్పై ఆరు డిగ్రీలు. ఎక్స్ అనేది చిన్న కోణం, దాని విలువ ముప్పై ఆరు డిగ్రీలు వచ్చింది. ఇప్పుడు పెద్ద కోణం విలువ కూడా కనుక్కోవాలి కదా, అందుకని ఎక్స్ ఈక్వల్ టు ముప్పై ఆరుని x plus y equal to తొంభై డిగ్రీల్లో ప్రతిక్షేపిస్తే అప్పుడు పెద్ద కోణం విలువ వస్తుంది. అంటే ముప్పై ఆరు డిగ్రీలు ప్లస్ why equal to తొంభై డిగ్రీలు. ఈ ప్లస్ ముప్పై ఆరు అవతలికి వెళ్తే మైనస్ ముప్పై ఆరు అవుతుంది. అప్పుడు why equal to తొంభై డిగ్రీలు మైనస్ ముప్పై ఆరు డిగ్రీలు. తొంభై డిగ్రీలు మైనస్ ముప్పై ఆరు డిగ్రీలు అంటే యాభై నాలుగు డిగ్రీలు అని మనకు తెలుసు. అంటే వై విలువ యాభై నాలుగు డిగ్రీలు అవుతుంది. అంటే పెద్ద కోణం విలువ యాభై నాలుగు డిగ్రీలు, చిన్న కోణం విలువ ముప్పై ఆరు డిగ్రీలు. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇంకొక ఉదాహరణతో మరో వీడియోలో కలుద్దాం.